అందరికీ నమస్కారం అండి. మనము పండుగలను తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఈరోజు పోలా అమావాస్య గురించి తెలుసుకుందాం. శ్రావణ మాసంలో వచ్చే అమావాస్యని పోలాల అమావాస్య అంటారు. దీనినే పోలా అమావాస్య అని కూడా అంటారు. అయితే కొన్ని జిల్లాలలో వీటికి రకరకాల పేర్లు ఉన్నాయి. పోలాంబ వ్రతమని, పోలేరమ్మ పూజ అని, పోలమ్మ పూజ అని ఇలా రకరకాల పేర్లు ఉన్నాయి. గోదావరి జిల్లాల్లో దీన్ని పోలాల అమావాస్య అని పిలుస్తారు. ఈ పండుగ నాటికి గోదావరి నది పొర్లి పొర్లి వస్తుందని నానుడి. ఈ పోలా అమావాస్యని పోలాంబ వ్రతమని కూడా పంచాంగకర్తలు తెలియజేస్తున్నారు. అసలు పోలా అంటే అర్థమేంటో తెలుసుకుందాం. పోల అంటే కడుపు నిండా మేతమేసి నీరు తాగి పని పాటు లేకుండా ఉండే ఎద్దు అని అర్థం. అమ్మ అంటే అనగా అమావాస్య. పోలా అమావాస్య అంటే ఎద్దులను బాగా మేపే అమావాస్య అని దీని భావం. ఇది దీన్ని బట్టి ఇది గోపూజకి ఉత్కృష్టమైన దినం. దీనికి ఆధారమైన ఒక కథ పురాణాలలో తెలియచేయబడింది. అంధకాసురుడు బ్రహ్మగారి గురించి తపస్సు చేసి అనేక రకాలైన వరాలను పొందాడు. వరగర్వం చేత అతడు ఒకసారి పార్వతీదేవినే కామించాడు. శివుడు భూలోకానికి వెళ్ళిన వేళ కనిపెట్టి అంధకాసురుడు పార్వతీదేవి వద్దకు వెళ్ళి తన మనసులో ఉన్న కోరికను తెలిపాడు. అది చూసి వాకిటి కావలి ఉన్న నంది ఆ అంధకాసురుడితోటి యుద్ధానికి తలపడ్డాడు. ఇంతలో శివుడు వచ్చి అంధకాసురుని హతమార్చాడు. ఈ సందర్భంగా శివుడు నంది చేసిన సహాయాన్ని గుర్తించి అతనిని ఏదైనా వరం కోరుకోమంటాడు. అప్పుడు నంది ఇలా కోరుకుంటాడు. శిలాదుడు పొలము దున్నుతుండగా అది వృషభ రూపాన అతడికి నేను దొరికిన రోజు శ్రావణ మాసంలో ఈ అమావాస్య కాగా, అయితే ఈరోజు ఎవరైతే వృషభ పూజ చేస్తారో వారి యొక్క కోరికలన్నీ తీరేటట్లుగా అనుగ్రహించమని కోరుకుంటాడు. ఆ విధంగా శివుడు ఇచ్చిన వరం ప్రకారము ఆ రోజు నుంచి గోవులకు వృషభానికి పూజ మొదలయ్యింది అని పురాణాలు తెలియచేస్తున్నాయి. ఇక శ్రావణ మాసంలో వచ్చిన ఈ అమావాస్య అయిన పోలాంబ వ్రతము, ఇదే పోలాల అమావాస్య అని పిలువబడే ఈ వ్రతానికి సంబంధించింది ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పోలాల అమావాస్య రోజున కంద మొక్కని తల్లి పిల్లగా భావించి కంద పిలకను కందని కూడా కలిపి పూజిస్తారు. అలాగే ఇంట్లో ఆడపిల్లలున్నవారు అమ్మవారికి గారెలు చేసి నైవేద్యం పెట్టాలని, మగపిల్లలున్నవారు బూరెలు చేసి నైవేద్యం పెట్టాలని పెద్దవారు తెలియజేస్తారు. ఇవి కొన్ని ఎవరి ఇంటి ఆనవాయితీ ప్రకారం వాళ్ళు జరుపుకుంటారు. అలాగే కందమొక్కని అమ్మవారుగా భావించి పూజ చేస్తారు. కందమొక్క లేని వారు కొంతమంది పసుపు ముద్దని గౌరమ్మగా భావించి పూజ చేసుకుంటారు. ఈ శ్రావణ మాసంలో వచ్చే బహుళ అమావాస్య రోజున పోలాంబ వ్రతంలో పూజలు అందుకునే పోలేరమ్మ సంతానం లేని వారికి సంతానాన్ని ప్రసాదిస్తుంది. సంతానం కలవారికి కడుపు చలవ ఇచ్చే దేవతగా పూజలు అందుకుంటోంది. అయితే అనాదిగా ఈ పోలేరమ్మకి విగ్రహం అంటూ ఏదీ లేదు. కానీ కంద మొక్కని పిలకలతో ఉన్న దానిని చూసి అదే అమ్మవారుగా భావించి ఆ కంద దుంపలకే అమ్మవారికి మరో రూపంగా పూజిస్తారు. తల్లి దుంపని పోలకమ్మ అంటారు. ఈ పోలకమ్మకి పసుపు కుంకాలు అన్నీ అలంకరిస్తారు. అలాగే పసుపు కొమ్ము కట్టిన తోరాన్ని కూడా అలంకరిస్తారు. ఇట్టి తోరాన్ని పిల్లల మెడలో కూడా కడతారు.
దీనివల్ల అకాల మరణం ఏర్పడదని శాస్త్రవచనం. పోలకమ్మ తోరాన్ని పోలేరమ్మ పుస్తి అంటారు. అలాగే ఈ పోలేరమ్మ తల్లికి పెట్టే నైవేద్యంలో తప్పనిసరిగా పనస బుట్టలు తయారు చేసి అందులో మినపపిండిని వేసి ఉడకబెట్టి వాటిని అమ్మవారికి నైవేద్యంగా పెడతారు. వాటిని పోలి బుట్టలు అంటారు, పనస బుట్టలు అంటారు. ఇది తప్పనిసరిగా అమ్మవారికి నైవేద్యం పెట్టి ముత్తైదువులకు కూడా ఇస్తారు వాయనంగా. ఇక ఈ పోలాల అమావాస్యకు సంబంధించిన ఒక కథని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒక బ్రాహ్మణుడికి ఏడుగురు కొడుకులుంటారు. ఏడుగురికి పెళ్ళిళ్ళు అవుతాయి. ఏడుగురు భార్యలు కాపురానికి వస్తారు. వారు సంతానవతులు కూడా అవుతారు. వారు పోలాల అమావాస్యకి నోము నోచుకుందాం అనుకుంటారు. కానీ అమావాస్య రోజు ఉదయాన్న ఏడవ కోడలి యొక్క బిడ్డ చనిపోతుంది. అందుచేత ఆ ఏటికి ఆ నోము నోచుకోవడానికి వీలు లేకుండా పోతుంది. మళ్ళీ వచ్చే సంవత్సరానికి మళ్ళీ నోము చేసుకుందాం అనుకుంటారు. కానీ మళ్ళీ ఏడవ కోడలికి బిడ్డ పుట్టి సరిగ్గా అమావాస్య నాడే చనిపోతుంది. నోము చేయడానికి సరే మళ్ళీసారి చేసుకుందాం అనుకుంటారు. ఇలా ప్రతిసారి కూడా ఆ ఏడో కోడలికి పుట్టిన బిడ్డ చనిపోవడంతో వీళ్ళు చేసుకునే పూజకి విఘాతం వస్తుంది, అంటే అడ్డం ఏర్పడుతుంది. ఇక ఎనిమిదో ఏట మళ్ళీ నోము ప్రయత్నం సాగుతుంది. పనులు చేసుకుంటూ మిగతా కోడళ్ళంతా ఈ కడసారపు దానికి ఏటా పిల్లలు పుట్టడం చావడంతో మన నోములన్నీ పాడైపోతున్నాయి అని తిట్టుకుంటారు. ఈ మాటలు విన్న ఆఖరి కోడలు చాలా బాధపడుతుంది. అమావాస్య నాడు ఉదయాన్న మళ్ళీ మామూలుగా ఆమె బిడ్డ యథాప్రకారం చనిపోతుంది. తోటి కోడళ్ళు నోము చేసుకోవడం కుదరట్లేదు కాబట్టి మళ్ళీ తిట్టిపోస్తారనే భయంతో ఆమె తన బిడ్డ చనిపోయిన సంగతి ఎవరికీ చెప్పదు. ఆ బిడ్డ మృతదేహాన్ని ఇంట్లో పెట్టి తాళం వేసి ఒక్కొక్క తోటి కోడలు ఇంటికి వెళ్ళి ఒక్కొక్కరి నోముకు సంబంధించిన పనులతోటి వాళ్ళకి సహాయం చేసి కాలక్షేపం చేస్తుంది. ఇలా అందరి ఇళ్లల్లోనూ పూజకి కావలసిన అన్ని తలో ఒక సామాను తెచ్చుకుని చచ్చిన బిడ్డను ఇంట్లో పెట్టుకుని నోము నోచుకుంటుంది. రాత్రి అయ్యేదాకా గుట్టు చప్పుడు కాకుండా గడుపుతుంది. ఊరంతా సద్దుమణిగిన తర్వాత ఆ చచ్చిపోయిన పిల్లను భుజాన్న వేసుకుని పోలేరమ్మ గుడికి వెళ్తుంది. ఆ పిల్లని గుడిమెట్ల దగ్గర ఉంచి ఏడుస్తుంది. గ్రామ సంచారానికి వచ్చిన పోలేరమ్మ గుడి దగ్గరకు వస్తుంది. ఆమె ఏడవడానికి కారణం అడుగుతుంది. ఏడేళ్లుగా తనకి బిడ్డ పుట్టడం చావడం ఇదే జరుగుతోందని, ఈ విధంగా జరగడం వల్ల అందరి చేత మాటలు అనిపించుకుంటున్నానని, ఈ ఎనిమిదవసారి కూడా ఇలాగే జరిగింది, ఇక ఈసారి చావు సంగతి కప్పిపెట్టి నేను నోము నోచుకున్నాను అని చెప్పి అన్ని సంగతులు ఆ పోలేరమ్మకు చెప్తుంది. కన్నతల్లి కడుపు కోతను ఆ పోలేరమ్మ గ్రహించి అనుగ్రహిస్తుంది, కరుణిస్తుంది. ఆమెకి కొన్ని అక్షంతలు ఇచ్చి, ఈ అక్షంతలన్నీ తీసుకెళ్ళి నీ పోయిన పిల్లల్ని కప్పిపెట్టిన చోట అక్షంతలు జల్లి వారిని పేరు పేరున పిలవమని పోలేరమ్మ చెప్ అమ్మవారు చెప్పినట్లుగా ఆ ఏడో కోడలు పిల్లలందరినీ పేరు పేరున పెట్టి పిలుస్తుంది. బిలబిలమంటూ ఎనమండుగురు పిల్లలు కూడా వచ్చేస్తారు. వారందరినీ తీసుకుని ఆమె అమితమైన ఆనందంతో ఇంటికి వెళ్తుంది. మరునాటి ఉదయము ఈ సంగతి అంతా గ్రామ ప్రజలకి, తోటి కోడళ్ళకి, ఊరి ప్రజలందరికీ తెలుస్తుంది.
కారణం అడిగి తెలుసుకుంటారు. తనకి పోలేరమ్మ ఈ విధంగా అక్షంతలు జల్లి వారిని పిలవమని చెప్పిందని పోలేరమ్మ తనకు చేసిన సహాయాన్ని అందరికీ చెప్తుంది. వారందరూ కూడా ఆమె అదృష్టానికి ఎంతో సంతోషించి వారు కూడా ఆ పోలేరమ్మ తల్లికి యథాశక్తిగా పూజించి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. కనుక మనమందరము కూడా ఆ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది మన పిల్లలందరూ ఎల్లప్పుడూ క్షేమంగా ఉండాలని, ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండి వాళ్ళు చక్కగా నూరేళ్ళు జీవితం గడపాలని మనం అందరము కూడా ఆ అమ్మవారిని వేడుకుందాము.